కరములతో నంటారాని కన్నులకు గోచరముగాని పరమ ఫలముల్ మాకున్నప్పుడు, పరమ ఫలముల్ మాకున్నప్పుడు సరకు గుణమే కడిలేములకు యెహోవా మా తండ్రి కాడ, యేసుడు మాయన్న కాడ. యెహోవా మా తండ్రి కాడ, యేసుడు మాయన్న కాడ. ఇక్కడ ఆస్తులు లేవని, అంతస్తులు లేవని, ఇక్కడ అన్ని హోదాలు లేవని ఏం కలత చెందొద్దు. నీకు పరమ ఫలములు ఉన్నాయి అన్నాడు. అవి చేతులతో తాకడానికి ఇప్పుడు కుదరదు, కళ్ళతో చూడటానికి ఇప్పుడు కుదరదు. రేపు అక్కడికి పోయిన తర్వాత నీ కళ్ళే నమ్మలేనంత ఆశ్చర్యాలు చూస్తావు నువ్వు అక్కడ. పరమ ఫలములు ఉన్నాయి మనకి, పరమందు ఈవులు ఉన్నాయి మనకి. అసలు ఏం ఫలాలు కావాలండి? యేసయ్య ఒకడు చాలు. ఏమంటారు? బోలెడన్ని కిరీటాలు, సింహాసనాలు, వజ్ర వైడూర్యాలు, కెంపు మరకత మాణిక్య గోమేధ రత్నరాసులన్నీ ఆడ కుప్పలు పోసి యేసయ్య ఒక్కడే పోయి ఓ పక్కన కూర్చుంటే నువ్వు ఎటుపోతావు? కరువు బట్టి బట్టి ఉన్నావు తండ్రి అని పోయి వాటిని వాటేసుకుంటావా? ఎటుపోతావు చెప్పు. నీవు ఒక ముక్క చెప్పేసి కానీ ప్రార్థన చేయబోతున్నాను నేను. ఎవరిని కోరుకుంటావు? సైలెంట్గా పోయి ఒక్కడో పక్కన కూర్చొని ఇటు కూర్చున్నాడు అనుకో, నేను చెప్పను, ఖచ్చితంగా నువ్వు అటే పోతావు, ఆయన దగ్గరికే పోతావు, యేసయ్య దగ్గరికే పోతావు నువ్వు. ఆ ధనరాశుల దగ్గరికో, లేదా ఆ కిరీటాల దగ్గరికో, ఆ సింహాసనాల దగ్గరికో ఎన్నిగా, అయ్యా నీ ఒడికి మించిన సింహాసనం ఎక్కడుంది? నీకు మించిన కిరీటం ఎక్కడుంది? నీకు మించిన సంపదల గని ఏముంది యేసయ్యా? మా పరమందున్న ఫలము నువ్వేనయ్యా, నువ్వు చాలయ్యా మాకు. సర్వకృపానిధివే, సంపదల కనివి, సర్వకృపానిధివే, సంపదల ఘనివి, సకలము చేయగల నీవైపేనా కన్నులెత్తి చూచెదా. సకలము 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 చేయగల నీ వైపేనా కన్నులేతి చూచెదా, కలవరపడినే కొండల వైపు నా కన్నులే తుదునా, కొండల వైపు నా కనులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. నీకు ఇప్పుడు కొదువలు కనపడితే కనపడవచ్చు, లేమి కనపడితే కనపడవచ్చు, ఏమంటే కొంత దరిద్రత కనపడితే కనపడవచ్చు, కానీ అది నీకు పర్మనెంట్ కాదు, స్థిరం కాదు. ఆయన కృప చూపి ఇక్కడ ఇవ్వగలుగుతాడు, రేపు అక్కడ కూడా నువ్వు ఊహించనంత కార్యాన్ని అక్కడ చేస్తాడు ఆయన. ఒకనాడు 10 మంది విశ్వాసులు వస్తే, 10 మంది వేరే ఊరు నుంచి విశ్వాసులు వస్తే వాళ్ళకి అన్నం పెట్టడానికి ఇంట్లో ఉన్న బియ్యం, ఉన్న కొంచెం బియ్యం పెట్టేసి మేము నూకలు తినాల్సిన పరిస్థితి ఉంది. తిన్నాం నూకలు, జీరు నూక అంటారు, అది తిన్నాం. తప్పలా ఆ పరిస్థితి అట్లా వచ్చింది. ఆ లేమిని కూడా చూపించాడు మహారాజు. లేకపోతే గర్వపోతులు అయిపోయేవాళ్ళం. మామూలు గర్వం కాదు, మహాగర్వపోతులు అయిపోయేవాళ్ళం. తిండిపోతూ, తాగుబోతూ, పండుపోతూ, నిద్రపోతూ అన్నట్టు గర్వపోతు అన్నమాట. ఆ లేమిని చూపించాడు, కఠిన పరిస్థితులు చూపించాడు. నాకు తెలుసు తర్వాత ఏం చేస్తాడో తెలుసు, నాకు విశ్వాసం ఉందిగా. ఈరోజు ఈ 10 మందికి అన్నం పెట్టడానికి తర్జన భర్జన పడ్డాం మనం. ఉన్నయన్ని ఊడ్చి వాళ్ళకి పెట్టి మనం నూకలు తినాల్సిన పరిస్థితి ఉంది. గుర్తుపెట్టుకో, ఈ లేమి, ఈ కొరత, ఈ కొదువ పర్మనెంట్ కాదు. ఒకరోజు వచ్చింది, ఆ రోజున మనం వేల మందికి, లక్షల మందికి అన్నం పెట్టేటట్టు యేసయ్య చేస్తాడు, చేస్తాడు, చేస్తాడు. ఎక్కడో సచ్చి పరలోకం పోయినాక చేయటం కాదు, భూలోకంలోనే చేసి చూపిస్తాడు. ఆయనకి సాధ్యమే. ఈరోజు జరగట్లా? ఏమంటే నెలకి 50 క్వింటాల్ రైస్ ఉడుకుతుందంటే అర్థం కాలేదా? 30 రోజులకి 50 క్వింటాల్ రైస్ అండి. ప్రతి 30 రోజులకి ఒక 50 క్వింటాల్ రైసు. నేనేమన్నా అబద్ధాలు చెబుతున్నానా? మీకు తెలీదా? శుక్రవారం ఎన్ని వండుతారో, ఆదివారం ఎన్ని వండుతారో, బుధవారం ఎన్ని వండుతారో, డైలీ 250 నుంచి 300 మంది తింటారు.
ఎక్కడ దారి తప్పినోడు కూడా ఏడు తింటామే వచ్చి. దేవునికి స్తోత్రం. ఎప్పుడు ఫుడ్ రెడీగా ఉండి అందులో పెట్టి ఉంచుతారు. కొంతమంది అయితే ఇక పుట్టిల్లే మధ్యరాత్రి వచ్చి కూర్చొని వేసుకొని తింటూ ఉంటారు. అప్పుడప్పుడు నేను నైట్ డ్యూటీ వస్తుంటాను అనమాట, కాస్త ప్రార్థన చేసుకోవటానికి. పగలైతే నన్ను తిరగనీరు, లోపల కనిపిస్తే కాల్చివేత. నాకు ఎప్పుడు 144 సెక్షనే. దేవునికి స్తోత్రం. పగలు తిరగనీరు, అందుకని నైట్ తిరుగుతూ ఉంటా. ఆ నైట్లో వచ్చినప్పుడు చిన్నపిల్లలు ఎంతలే 45-50 ఏళ్ళు ఉంటాయి, చిన్న చిన్న పిల్లలు అప్పుడు వేసుకొని తింటుంటారు. నాకు వాళ్ళని చూస్తే ఎట్టుంటుందో తెలుసా? ఎక్కడికో పోయి వచ్చిన కొడుకు అమ్మ నిద్రపోతుంటే స్వతంత్రంగా వాడే అన్నం వేసుకొని తింటుంటాడు చూడు. అట్లా వాళ్ళే సాంబార్ పోసుకుంటారు, వాళ్ళే పచ్చడి వేసుకుంటారు, వాళ్ళే కూర వేసుకుంటారు. శుభ్రంగా దానికి వెళ్ళే ప్లేట్కి వెళ్ళే చూస్తా తింటూ ఉంటాను. నేను సైలెంట్గా పక్క వెళ్ళిపోతా. మధ్యరాత్రి వచ్చినా అన్నం ఉండేటట్టు, మధ్యాహ్నం వచ్చినా అన్నం ఉండేటట్టు, ఎప్పుడు వచ్చినా పట్టడన్నం అక్కడ ఉండేటట్టు దేవుడు చేశాడు చూడు. నా యేసయ్య సమర్థుడు, నా యేసయ్య సమర్థుడు. నీ దరిద్రత నీకు పర్మనెంట్ కాదు, నువ్వు ఎదుర్కొంటున్న ఇబ్బంది నీకు పర్మనెంట్ కాదు, నువ్వు అనుభవిస్తున్న శ్రమ నీకు పర్మనెంట్ కాదు. అవి తొలగి నీ దుఃఖ దినాలు సమాప్తమయ్యి నీవు కూడా సంతోషించే రోజులు వస్తాయి. నీవు కూడా సంతోషించే రోజులు వస్తాయి. నీవు కూడా ఇతరులకు సాయం చేసే రోజులు వస్తాయి. నమ్మో, నువ్వు కూడా అనేక మందికి ఆహారం ఇచ్చే రోజులు వస్తాయి. నీ చేతులతోనే ఇప్పిస్తాడు. ఆ రోజు నీ కళ్ళలో కన్నీళ్ళు ఉంటాయి, ఆనంద బాష్పాలు ఉంటాయి. ఒకనాడు నాకు లేదు, ఈరోజు అనేకులకు ఇచ్చేటట్టు చేసావు కదా అయ్యా నన్ను అని సంతోషిస్తావు నువ్వు. ఆమేన్, ఆమేన్. యేసయ్యని పట్టు వదలొద్దు. ఇందాక నేను చెప్పినట్టు ప్రార్థనకు రేపుకోండి, భక్తికి ఆత్మీయతకు రేపుకోండి. ఓకే, ప్రస్తుతానికి పైకి లేవండి. అశోకుడు ప్రార్థన చేస్తాడు.
స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. రాజుల రాజా, ప్రభువుల ప్రభువా, నీకు స్తోత్రాలు, వందనాలయ్యా. ఈవేళ ఈ మధ్యాహ్న సమయంలో నీ దాసుని ద్వారా మా అందరితో సూటిగా తేటగా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. అద్భుతమైన విషయాలనైనా ఈ అంత్య దినాల్లో మా ముందుకు మీరు తీసుకొచ్చిన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయనా. ఈ లోక సంబంధులం మేం కాదని, పరలోకం మాదని, అక్కడికి మేము చేరవలసి ఉన్నామని, అక్కడ సరుకులు సిద్ధపరచుకోండని, మా కొరకు నివాసాలు ఏర్పాటు చేస్తున్నావని, అలనాటి భక్తులు అబ్రహాము, దావీదు మొదలైన భక్తులందరితో మాకు బంధుత్వాన్ని ఏర్పాటు చేశావు. అక్కడ వారు మా కొరకు ఎదురు చూస్తున్నారని, పేతురు అపోస్తులు ఆ కూటములో మమ్మల్ని కూర్చోబెడతావని నా దేవా ఒక అద్భుతమైన నిరీక్షణతో కూడిన జీవితాన్ని మీరు మాకు కలిగించారు. నీకు స్తోత్రాలయ్యా. అక్కడికి మేము చేరడానికి నీ రక్తాన్ని మా కొరకు దారపోసావయ్యా. మా పాపాలు కడిగి పవిత్రపరిచావయ్యా. మా తప్పులన్నీ విడగొట్టావు నాయనా. పడమటికి తూర్పు ఎంత ఎడమో మా పాపములన్నిటినీ అంత ఎడముగా విడగొట్టిన దేవా నీకు స్తోత్రాలయ్యా. ఎవరూ కూడా తుడిచి పెట్టజాలకుండా నీ రక్తాక్షరాలతో ఆ జీవగ్రంథంలో మా అందరి పేర్లను మీరు లిఖించినందుకొరకై నీకు స్తోత్రాలయ్యా. ప్రేమ కలిగిన మా దేవా నీకు వందనాలయ్యా. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. నువ్వు మా కొరకు ఎదురు చూస్తున్నావయ్యా. మా సకల పరిస్థితులను గమనిస్తూ ఉన్నావయ్యా. నిండు మనసుతో నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నామయ్యా. కంటికి కనబడని ఎన్నో అద్భుతాలను, ఊహించని బహుమానాలను, ఆశీర్వాదకరమైన జీవితాన్ని మీరు మా కొరకు సిద్ధపరిచారయ్యా. నిండు మనసుతో నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. రాత్రింబగళ్ళు నాయన నీ సన్నిధిని కోరుకుంటూ ఆ నిరీక్షణ కలిగిన ఆయన ఈ పాపలోకములో నుండి వేరవుతూ నీ యొద్దకు పరుగులు తీసుకుంటూ నీతో గడిపే కృప మా అందరికీ దయచేయండి అయ్యా. మా ప్రతి అవసరాన్ని నీ కృపలో తీరుస్తున్నందుకే నీకు స్తోత్రాలయ్యా. నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ ఈ లోక సంబంధుల వలె కాకుండా పర సంబంధంగా బ్రతకడానికి సహాయం దయచేయండి అయ్యా. ఈ మట్టికి అతుక్కుపోకుండా ఆ పరమును గురించిన నిరీక్షణ కలిగి పర సంబంధంగా పరదేశులంగా బ్రతకడానికి సహాయం దయచేయండి అయ్యా. ఈ లోకంలో నా దేవా నీ కొరకు బ్రతకాలి, నీ చిత్తం చేయాలయ్యా. అలనాటి భక్తులలాగా మేము బ్రతకడానికి సహాయం దయచేయండి. విన్న ప్రతి మాట అయ్యా ఏదో విని వదిలిపెట్టే వాళ్ళంగా కాకుండా ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి ఓ తీర్మానంతో, ఇక్కడ నుంచి ఓ వైరాగ్యంతో తిరిగి వెళ్ళాలి ప్రభువా. మా జీవితాల్లో పెను మార్పులు కలిగించండి తండ్రి. నీకు స్తోత్రాలు, కృతజ్ఞతలయ్యా. నీ మాటలతో మమ్మల్ని ఆదరించావయ్యా, ధైర్యపరిచావయ్యా, బలపరిచావయ్యా, చక్కదిద్దావు నాయనా. నీకు స్తోత్రాలు, నీకు వందనాలయ్యా. ఇంతవరకు వాక్యం అందించిన నీ దాసుని నీ ఎడంతల ఆత్మచేత నింపండి అయ్యా. మంచి ఆరోగ్యము, శక్తిని, బలాన్ని దయచేయండి అయ్యా. రానున్న దినాల్లో ఇంకా బాహుబలముగా మీరు వాడుకొనమని ప్రార్థన చేస్తున్నామయ్యా. భక్తునికి తొంగి చూసేవారంగా కాకుండా నీ వైపు చూస్తూ కొనసాగడానికి సహాయం దయచేయండి అయ్యా. ఈ మాటలు విన్న వాళ్ళల్లో ఎవరైనా అలాంటి మనసు ఉంటే సరి చేసుకొని చక్కదిద్దుకొని బ్రతకడానికి సహాయం దయచేయండి అయ్యా. నా దేవా నీకే వందనాలయ్యా. ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి తండ్రి.
నీ బిడ్డలు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య తొలగిపోవాలయ్యా. వ్యాధి బాధల నుండి గొప్ప విడుదల కలగాలయ్యా. ప్రతి శోధన యేసు నామములో తొలగిపోవాలి తండ్రి. రుణ బంధకాల అప్పులు యేసు నామములో విడుదల కలగాలయ్యా. నీ దాసుని ద్వారా చివరిలో మాట్లాడావయ్యా. ఒకప్పుడు తినడానికి తిండి లేని పరిస్థితి, ఈరోజు వేల మందికి ఆహారం పెట్టే స్థితినిచ్చావయ్యా. ఇక్కడున్న వారందరికీ కూడా అదే వాగ్దానాన్ని నువ్వు అనుగ్రహించావు తండ్రి. నీకు వందనాలయ్యా. లేమిలో, కొదువులో, ఇబ్బందుల్లో ఉన్న నీ బిడ్డలందరూ రానున్న దినాల్లో అనేకులకు సహాయం చేసే స్థితిలో యేసు నామంలో ఉందురుగాక. అయ్యా, ఒక సజీవ సాక్ష్యాన్ని మా ముందుంచావయ్యా. నీ దాసుని జీవితంలో నెరవేర్చిన వాడవు, మా జీవితాల్లో కూడా నెరవేరుస్తావు కదయ్యా. నువ్వు అందరినీ ఒకే రీతిగా ప్రేమిస్తున్న దేవుడవయ్యా. ఆశీర్వదించండి, కొదవలు తీర్చండి అయ్యా, అక్కరలు తీర్చండి ప్రభువా. ఇంకా ఎవరైనా బాప్తిస్మం పొందకుండా ఈ లోక సంబంధులుగానే ఉంటే జీవగ్రంథంలో పేరు రాయించుకొని బాప్తిస్మం పొంది ఆ పరదేశులుగా మారడానికి సహాయం దయచేయండి అయ్యా. సమస్తాన్ని నీ నామానికి మహిమకరంగా జరిగించి కృప దయచేయమని యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.